ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి వంద రోజుల పాలన చూసి ప్రభావితులైన వైసీపీ నాయకులు తెలుగుదేశం పార్టీలోకి చేరేందుకు వస్తున్నారని మంత్రి నారాయణ గారు వ్యాఖ్యానించారు నెల్లూరులోని వీపీఆర్ నివాసంలో బుచ్చినగర పంచాయతీకి చెందిన చైర్పర్సన్ మోర్ల సుప్రజాతో సహా ఏడుగురు వైసీపీ కౌన్సిలర్లు వేమిరెడ్డి దంపతుల సమక్షంలో టీడీపీలో చేరారు వైసీపీని వీడి టీడీపీలోకి చేరిన కత్తి నాగరాజు పటాన్ దశిన్ రాచులి సత్యం ప్రసాద్ రహ్మాద్ మరియు శ్రీదేవిలకు మంత్రి నారాయణ గారు కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు ఈ సందర్భంగా మంత్రి నారాయణ గారు మాట్లాడారు అందరికీ నమస్కారం గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి గౌరవ కోవురు శాసనసభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారికి మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ సార్ గారికి టీడీపీ నాయకులకు జనసేన నాయకులకు బీజేపీ నాయకులకు కార్యకర్తలకు అభిమానులకు నాతోటి కౌన్సిలర్లకు మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీ అభివృద్ధి కోసం పార్టీలోకి ఆహ్వానించిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారికి గుర్తుంచేసారి తెలియజేసుకుంటాను మన ఎంపీ గారి మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీ ఎంతగానో అభివృద్ధి చేస్తారు అనే నమ్మకంతో ఈరోజు ఈ పార్టీలో చేరాను ఎవరితోనూ విభేదాలు లేకుండా అందరితో కలిసిమెలిసి అభివృద్ధికి పాటుపడతామని తెలియజేస్తున్నాను క్రమశిక్షణ కలిగిన తెలుగుదేశం పార్టీలోకి మా రాకను మంచి మనసుతో స్వాగతించిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను మిగతా తోటి అలాగే బీజేపీ కార్యకర్తలకు జన సైనికులకు అందరికీ నమస్కారం ఈరోజు ఈ నిర్ణయం తీసుకోవడం వెనుక ఎటువంటి అవరోధాలు లేకుండా ఉచ్చిరెడ్డి పాలిం కార్పొరేషన్లో మేము మంచి చేయాలనే ఉద్దేశంతో చైర్పర్సన్ని పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది అదేవిధంగా ఆమెతో పాటు ఆరు మంది కౌన్సిలర్ని కూడా తీసుకోవడం జరిగింది ఇది వరకు నలుగురు కౌన్సిలర్లు ఆల్రెడీ ఉన్నారు ఏడు మంది కౌన్సిలర్ తీసుకోవడం జరిగింది దాంతో కూడా కాబట్టి మీ అందరినీ కలుపుకొని పాత కౌన్సిలర్స్ని కొత్త కౌన్సిలర్ని కలిపి చైర్పర్సన్ని కూడా తీసుకొని ఆల్రెడీ ఉన్న తెలుగుదేశం నాయకులతో అందరినీ ఎటువంటి అపోహలు లేకుండా కలిసి మంచి పనిచేయాలని చెప్పి మనందరినీ నేను కోరుకుంటాను పత్రిక అనుకుందా అదేవిధంగా మీ అందరూ కలిసి ఉచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీని ముందుకు తీసుకెళ్లాలని అభివృద్ధిలో మనకి చంద్రబాబు నాయుడు గారు రేపు మీ అందరికీ తెలుసు రాబోయే రోజుల్లో సంక్షేమము అభివృద్ధి రెండూ చేయగలిగిన ఏకైక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆధ్వర్యంలో మనం అందరం పనిచేస్తున్నాం కాబట్టి మీ అందరూ కూడా మున్సిపాలిటీ అభివృద్ధికి అందరికీ నమస్కారాలు అండి ఈరోజు ఉచ్చిరెడ్డిపాడు మున్సిపాలిటీలో చైత్రస్తులు వారి యొక్క మహచర్లు ఈరోజు మొత్తం ఏడు మంది తెలుగుదేశం పార్టీకి రావడం జరిగింది దీనికి రావడానికి కారణం ఏంటంటే మెయిన్గా అక్కడ ఈ వంద రోజుల్లో జరిగిన డెవలప్మెంట్స్ వంద రోజుల్లో ఈ ప్రభుత్వం ఏం చేసింది ఎలక్షన్ ముందు ఏం చెప్పింది వంద రోజుల్లో ఏం చేస్తుంది దాన్ని బేరే చేసుకుని వాళ్ళందరూ ఈరోజు మేము కూడా ప్రజల సేవలో ప్రజలకు చేసే సేవలో భాగస్వామ్యం కావాలి గత ప్రభుత్వం ఏమీ చేయలేదు గత ప్రభుత్వం ఒక పైసా ఇవ్వాలా ఏమీ చేయాల ప్రజలకు సేవ చేయాలంటే మా వాళ్ళ కాలేదు ఈ ప్రభుత్వంలో ప్రజలకి ఎం ఎమ్మెల్యే గారితో ఎంపీ గారితో కలిసి సేవజీ గారు ఉద్దేశంతో ఈరోజు చేరారు ఇక్కడ సుప్రజ చైర్మన్ గారు మోర్ల మోర్ల సుప్రజ చైర్మన్ నాగరాజు తర్వాత ఎస్కే రఘమంత్ ప్రసాద్ సత్యం లసీనా శ్రీదేవి వీళ్ళందరూ యాక్చువల్గా ఈరోజు పార్టీలోకి వచ్చారు వాళ్ళందరినీ ఆహ్వానిస్తున్నాం మనస్ఫూర్తిగా అందరు కలిసిమెలిసి పనిచేసి చేసి మున్సిపల్ కూచ్చిరెడ్డి మున్సిపాలిటీని ఒక మంచి ఆదర్శ మున్సిపాలిటీగా చేయాలని ఉద్దేశంతో యాక్షల్గా ఎమ్మెల్యే గారికి ముందే నాకు ఎన్నోసార్లు సార్లు మాట్లాడేది ఆమె ఫోన్ చేసేవాడికి ఫండ్స్ ఫోన్ చేసేవాడికి ఏంటంటే అంత ఫండ్స్ ఈ మధ్య ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఒకటి పాయింట్ నాలుగు రెండు కోట్ల లక్షలుగా చెడ్ పడిపించాం సిట్ తీసేదానికి ఒక ఎనిమిది లక్షలు ఇచ్చాం ముఖ్యమంత్రి గారు ఖజానా ఖాళీ ఇబ్బందుల కన్నా ఫస్ట్ లోకల్ బాడీ స్కీమ్ని నాలుగు వందల యాభై నాలుగు కోట్లు ఈ రాష్ట్రానికి ఇస్తే దాంట్లో బుచ్చేడు పోవడానికి కోటి నలభై రెండు లక్షలు కోట మున్సిపాలిటీకి ఇవ్వగానే కేంద్రం మళ్ళీ మూడు వందల శ్రెండ్ నిమిషాలు నిన్నే వచ్చింది అది దాన్ని కూడా సోమవారం నుంచి బుధవారం లోపల మళ్ళా మున్సిపాలిటీస్కి వస్తాయి మరొక కోటి నలభై రెండు లక్షలు మున్సిపాలిటీ వస్తుంది కోటి నలభై రెండు లక్షలు ఇదే విభాగంగా మళ్ళీ మొన్న మార్చి నుంచి సెప్టెంబర్ దాకా మళ్ళీ ఐదు వందల కోట్లు వస్తుంది ఈ ఈ అమౌంట్ ఏది మూడు వందల కోట్లు కూడా మున్సిపాలిటీస్కి ఇచ్చి మొన్న ఇచ్చిన నాలుగు వందల యాభై నాలుగు కోట్లు ఈ మూడు వందల కోట్లు డెబ్బై ఇరవై ఐదు పర్సెంట్ ఖర్చు చేస్తే మళ్ళీ ఐదు వందల కోట్లు ఇస్తారు ఇలా అనుభవం ముఖ్యమంత్రి కేంద్రానికి చేరాలని తీసుకొస్తున్నారు కానీ గత ముఖ్యమంత్రికి అనుభవం లేక ఎలా తీసుకురావాలని వ్యతిరేకంతో చేశారు ఈ విధంగా ఈరోజు అన్ని మున్సిపాలిటీస్ రాష్ట్రాల్లో ఇస్తున్నాం దాన్ని చూసి డెవలప్మెంట్ జరుగుతుంది ఇక్కడ ప్రజలకు సేవ చేయగలనే ఉద్దేశంతో ఈరోజు చైర్పర్సన్ సుప్రజా కానీ వాళ్ళకి ఇచ్చారు వాళ్ళందరూ సాధారణంగా ఆహ్వానిస్తున్నాం ఖచ్చితంగా కలిసి కలిసిస్తాం ఖచ్చితంగా పుచ్చిరెడ్డిపాడి మున్సిపాలిటీని ఒక మంచి మున్సిపాలిటీగా